నమస్కారం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని అన్న నందమూరి తారక రామారావు 1982 మార్చి 29న పార్టీ స్థాపించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బడుగు బలహీన వర్గాల వారందరూ కూడా, ముఖ్యంగా బీసీలు వెన్నెముకగా తెలుగుదేశం పార్టీ వెన్నంటున్నారు. రాబోయే కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బీసీలు అందరూ తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరుగుతుందని ఉద్దేశంలో ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. ఆ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఉత్తరాంధ్రలో ఒక బీసీ వ్యక్తి కీర్తిశేషులు కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఒక్కటే ఇప్పటి వరకు కేంద్ర మంత్రి అయింది. దానికి కారణం తెలుగుదేశం పార్టీ. అదే రకంగా ఒక దళిత మహిళ, ఉత్తరాంధ్రకు చెందిన దళిత మహిళ ప్రతిభాభారతి గారు స్పీకర్ అయ్యారు. అలాగే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 25 సంవత్సరాలు ఉండాలి ఎమ్మెల్యే పోటీ చేయాలంటే. 25 సంవత్సరాల 6 నెలలకే ఒక బీసీ వ్యక్తి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే అవడం జరిగింది. అలాగే బండారు సత్యనారాయణమూర్తి గారు, యనమల రామకృష్ణుడు గారు, అనేక మంది ఆ రోజు 294 మంది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఉంటే ఒక్కడు కూడా చదువుకునేవాళ్ళు 10 మంది ఉండేవాళ్ళు కాదు, అంతా నిశాని పంచికట్టు బ్యాచే. అప్పుడు ఎన్టీ రామారావు గారు విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి 294 మందిలో సుమారుగా 200 మంది పైచీలకు డిగ్రీలు, ఇంజనీర్లు, డాక్టర్లకి సీట్లు ఇచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన అడుగుజాడలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ ఒక్క కార్యకర్త నాయకులు ఆ పార్టీలు ఈ పార్టీలు మారినా సరే ఇప్పటి వరకు కూడా కార్యకర్తలు ఏ పార్టీ మారకుండా, రెండో ఉద్దేశం లేకుండా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత విశాఖ నగరంలో ఫస్ట్ టైం 1983లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు, వాసుదేవరావు గారు యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఆయన లాయరు, ఆయనకి సీట్ ఇవ్వడం జరిగింది. తర్వాత పిన్నింటి వరలక్ష్మి గారు, పల్లా సింహాచలం గారు, అదే రకంగా ఈరోజు మా పార్లమెంట్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, ఈ అన్ని కులాలు మతాల వారికి బీసీలకి న్యాయం జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ వల్లనే. ఈరోజు ఏ ప్రభుత్వం, సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇటువంటి బడుగు బలహీన వర్గాల వ్యక్తుల్ని, బడుగు బలహీన వర్గాల వారందరికీ ఆస్తులు దోచుకుని, ఇందాక పెద్దలు చెప్పినట్లు పేదలు పేదరికంలోనే ఉండాలా, ఈయన మాత్రం ఋషికొండ ప్యాలెస్ మీద ఉండాలా అనే ఉద్దేశంతో ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది. విశాఖ నగరంలో ఈ విజయసాయి రెడ్డి గారి నాయకత్వంలో 40,000 కోట్ల ఆస్తులు దోచుకున్నారు, మీ అందరికీ తెలుసు. అలాగే పెదజాలరిపేట కూడా గ్రామాన్ని కూడా కనుమరుగు చేసే పరిస్థితి, అలాగే గాదిరాజు ప్యాలెస్, ఇవన్నీ మీ అందరికీ తెలుసు. ఏదైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ జైహో బీసీ కార్యక్రమం ఈరోజు ఒక 5 వార్డుల్లో పెదవాల్తేరులో కార్యక్రమం చేపట్టడం జరిగింది. రేపు ఆరిలోవా ఎనిమిది దుర్గమాంబ గుడి కళ్యాణ మండపంలో రేపు ఆరిలోవా 5 వార్డులు, తర్వాత 30వ తేదీన మిగతా వార్డులు కూడా జైహో బీసీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా బీసీ నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బాడుకోవు. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు. నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.